జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు. దేవుని దీవెనలు కలుగును గాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాగ్దానములో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి 100వ కీర్తన 2వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా ఈ వాగ్దానాన్ని మనం చేపట్టి దేవుని దీవెనలు పొందుకొనున్నట్లు దేవుడే మనకు కృప చూపును గాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు ఇలాగున మాట్లాడుతూ ఉన్నాడు మనందరితో. ఏమనంటే, దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఉత్సాహ గానముతో మనం వెళ్ళాలి అని అంటూ ఉన్నాడు. ఉత్సాహ గానముతో దేవుని సన్నిధికి వెళ్ళాలనే విషయము ఈనాడు చాలా మంది దేవుని సన్నిధికి వస్తున్న వారికి తెలియటం లేదు. ఇది ఈ రోజు మన ధ్యానాంశం. చాలా మంది దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నారంటే, ఎవరన్నా బలవంత పెడితే పోతున్నారు దేవుని సన్నిధికి. లేకపోతే ఇంకొంతమంది పాస్టర్ గారు బాధ భరించలేక దేవుని సన్నిధికి వెళ్తున్నారు. ఇంకొంతమంది కుటుంబ సభ్యులు బాధ భరించలేక దేవుని సన్నిధికి వెళ్తున్నారు. ఇంకొంతమంది దేవుని సన్నిధికి వెళ్తే ఏదో దేవుడు కార్యం చేస్తాడని దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నారు. ఇంకొంతమంది దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నారు తెలుసా? వ్యాధులు, బాధలు, సమస్యలు తొలగిపోతాయని వెళ్తూ ఉన్నారు. చాలా మంది దేవుని సన్నిధికి ఆయా కారణాలను బట్టి వెళ్తున్నారు, కానీ ఉత్సాహంగా దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు. ఇది ఎంత సమస్య ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత బాధాకరమైన విషయం తెలుసా? దేవుని సన్నిధికి వచ్చేవారంట ఉత్సాహ గానముతో రావాలంట. అంటే ఏంటి? సంతోషంగా పాటలు పాడుకుంటూ రావాలంట. అలాగ నువ్వు ఎప్పుడైనా దేవుని సన్నిధికి వెళ్ళావా? దేవుడు అడుగుతున్నాడు ఈరోజు. అలాగ నువ్వు దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళగలుగుతావు? పాటలు పాడుకుంటూ ఉత్సాహంగా నువ్వు ఎప్పుడు వెళ్ళగలుగుతావు అని అంటే, ఏ సమస్య లేనప్పుడు నువ్వు అట్లా వెళ్ళగలుగుతావు. అసలు సమస్య లేకపోతే మనం దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తామండి అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా. నిజమే, అసలు ఏ సమస్య లేదనుకోండి, ఎవరు వెళ్తాడు దేవుని దగ్గరికి? దేవుని సహాయం అవసరమా, లేకపోతే దేవుడు మనకు అవసరమా? ఈనాడు మనం చూసినట్లయితే కొంతమంది నాస్తికవాదులు మాట్లాడుతూ ఉంటారు, మాకే సమస్య లేదండి, ఏదైనా ఉంటే నేను స్వతహాగా చేసుకుంటే వచ్చింది కాబట్టి నేను దాన్ని పరిష్కరించుకుంటా అంటారు నాస్తికవాదులు. అందుకని వారు దేవుని సన్నిధికి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. కానీ ఈనాడు దేవుడు అడుగుతున్నాడు, లోకములో సమస్య లేని వారు అంటూ ఎవరు లేరు. వారు రాజులైనా, పేదలైనా, ధనికులైనా, చదువున్న వాళ్ళైనా, చదువులేనైనా, ఆస్తిపాస్తులు ఉన్న వారైనా, ఉన్నత తరగతికి చెందిన వారైనా సరే, ఎవరైనా సరే సమస్య లేని వారంటూ ఎవరు లేరు. ఎవరికొకరికి ఏదో ఒక సమస్య ఉంటనే ఉంది, ఉంటుంది. అలా ఉంటది కాబట్టే దేవుడు అంటున్నాడు, నువ్వు ఉత్సాహంగా రమ్మంటున్నాడు. ఇదేంటి, సమస్య ఉన్నవాడు ఎలా ఉత్సాహంగా దేవుని సన్నిధికి వస్తాడు? ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. చాలా జాగ్రత్త. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. నీవు ఈ రోజు ఈ మాట పట్టుకుంటే నీ బ్రతుకు కాలం అంతా కూడా సాతాను గారికి వెన్నులో వణుకు పుట్టిస్తావు. దేవుని మహిమ కొరకు నువ్వు బ్రతుకుతావు. అనేక మంది నిన్ను చూసి యేసే దగ్గరికి వచ్చేస్తారు. హల్లెలూయా. ఎంత అద్భుతకరమైన విషయం తెలుసా?
దేవుని సన్నిధికి వచ్చే విశ్వాసి ఉత్సాహగానంతో ఎప్పుడు వస్తాడు తెలుసా? జాగ్రత్తగా వినాలి. ఎప్పుడు వస్తాడంటే దేవుని సన్నిధిలో నా ప్రతి విషయానికి, సమస్య కావచ్చు, రోగము కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇరుకు కావచ్చు, ఇబ్బంది కావచ్చు, వ్యతిరేకత కావచ్చు, గొడవలు కావచ్చు, లేకపోతే కుటుంబ కలహాలు ఏవైనా సరే దేవుని సన్నిధిలో దేవుడే పరిష్కరిస్తాడనే నమ్మకం నీకుంటే, ఇప్పుడు నేను వెళ్తున్నాను దేవుడు ఆ కార్యం చేస్తాడని నీకు సంపూర్ణ నిశ్చయత ఉంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉత్సాహంగా వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే సాతాను గాడికి గొడ్డలి పెట్టు అన్నమాట. గొడ్డలి పెట్టుతో సమానం, అంటే వాడిని కత్తితో నరికిన దాంతో సమానం అన్నమాట. అందుకనే చాలా మంది విశ్వాసులు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఉత్సాహంగా రాకుండా సైతాను గడి చేసేస్తాడు. ఏదో ఒక టెన్షన్తోనూ, ఒత్తిడితోనూ, గొడవతోనూ, ఇబ్బందితోనూ, అనారోగ్యంతోనూ, కుటుంబ కలహాలతోనూ, లేకపోతే వ్యతిరేకతలతో, దేంతో దాంతో దేవుని సన్నిధికి వచ్చేటట్టుగా సాతాను గడి చేస్తాడు. అందుకని దేవుని కార్యాలు చాలా మంది దేవుని సన్నిధికి వచ్చేవారు చూడరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనందరితో అంటున్నాడు, నీవు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఒకవేళ నువ్వు ఏదైనా పాపంలో పడిపోయావు అనుకో, ఏదైనా బలహీనత నిన్ను వెంటాడి నువ్వు బలహీనతలో పడిపోయావు అనుకో, నువ్వు చేయాల్సిన విషయం ఏంటి తెలుసా? ఆ బలహీనత నుంచి విడిపించగలిగిన వాడు యేసయ్యే. ఆయన నన్ను విడిపిస్తాడని నమ్మకముతో తప్పకుండా నేను ఈరోజు నా యేసయ్య నా పాపం నన్ను విడిపించి నన్ను పరిశుద్ధపరిచి నీతిమంతుడిగా తీరుస్తాడని ఉత్సాహగానంతో నీ నమ్మిక చొప్పున నీ పాపం నుండి దేవుడు నిన్ను విడిపించి పరిశుద్ధుడిగా చేస్తాడు. హల్లెలూయా. గొప్ప దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే నువ్వు దేవుని సన్నిధి రోగం ఉందా, లేకపోతే ఏదైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నావు, దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతున్నావా, లేకపోతే అప్పుల సమస్యతో బాధపడుతున్నావా, దేవుడు పరిష్కారం ఇస్తాడని ఉత్సాహగానంతో నువ్వురా, తప్పకుండా నీ నమ్మిక చొప్పున దేవుడు నీ బ్రతుకులో కార్యం జరిగిస్తాడు. అలాగే దేవుని ఆశీర్వాదం కొరకు చూస్తున్నావా, దేవుడు ఇస్తాడన్న నమ్మకంతో ఉత్సాహగానంతో రా, దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి ఈరోజు ఆదివారం చాలా మంది వెళ్తూ ఉంటారు. వెళ్ళే వారందరూ గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, ఏదైనా సరే నీ పాపమా, నీ బలహీనత, నీ రోగమా, నీ యొక్క అనారోగ్యమా, లేకపోతే కుటుంబ సమస్య, లేకపోతే అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులా, లేకపోతే సాతానుగాడు నిన్ను శోధిస్తూ అనేక బంధకాల్లో బంధించి ఉంచాడా, ఇదిగో ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు కాబట్టి ఉత్సాహగానముతో పో, తప్పకుండా దేవుడు నీ బ్రతుకులో కార్యం జరిగిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాడు. దుష్టుని వెన్నులో వణుకు నీవే పుట్టించేవాడుగా నిన్ను చేస్తాడు. నీ ద్వారా అనేక మందిని దేవుని సన్నిధికి నీలాగే వచ్చి ఆయన్ని ఆశ్రయించేటట్టుగా యేసయ్య చేసుకుంటాడు. ఈ విషయాన్ని గుర్తుపడదాం. అందుకని యేసయ్య మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మనందరి కొరకు తన పవిత్ర పరిశుద్ధ శిలువ రక్తం గార్చాడు. మరణించి మూడో దినం లేచాడు. మన బాధలు, వ్యాధులు, సమస్యలు, పాపము, మన భారం అంతా కూడా ఆయన మీద వేసేయాల.
తప్పకుండా నీ పనుల భారం ఆయన మీద వేస్తే అన్నిటిని చక్కపరుచుకుంటూ ఆయన వెళ్ళిపోతాడు. ఇంకోటి, నువ్వు వేస్తున్న ప్రతిసారి గుర్తుపెట్టుకో, ఉత్సాహ గానంతో నువ్వు ఎప్పుడు వస్తావంటే నమ్మకం ఆయన మీద ఉంచి నువ్వు రా, సంతోషంగా పాటలు పాడుతూ దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని మహిమను చూస్తావు. రండి, మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలు. మాకు ఈరోజు తెలియజేసిన నీ అద్భుతకరమైన మాటను బట్టి నీకు స్తుతులయ్యా. విన్న మాట ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపచేయమని, అనేక మంది విని గ్రహించి నీ యొక్క నా తండ్రి రక్షణ వైపు, నీ దర్శనం వైపు, నీ ప్రత్యక్షతల వైపు మరలే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి దిన వాగ్దానంతో కలుసుకుందాం. స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు దీవెన మనందరి మీద ఉండును గాక. ఆమెన్.